ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు సమాధానము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం. ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, సహోదరి సహోదరులారా, ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి అని దేవుని వాక్యము మనకి నేర్పిస్తుంది. అంటే ఒకరి పట్ల ఒకరము మనము క్షమాగుణం కలిగి ఉండాలని, ఒకరిని మనము ఒకరు క్షమించాలని దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. అలాగనే మన పట్ల ఎవరైనా అపరాధము చేస్తే వారిని ఖచ్చితంగా మనం క్షమించాలని దేవుడు వాక్యము మనకు నేర్పిస్తుంది. అలాగనే ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా శత్రువులను ప్రేమించమని ఆయన మనకు నేర్పిస్తున్నాడు. కాబట్టి మనము ఆయన ఆజ్ఞల ప్రకారము నడిచేవారముగా ఉండాలి. ఒకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకి పేతురు వచ్చి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త 18వ అధ్యాయంలో 21వ వచనంలో, ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమింపవలెను? 7 మార్లు మట్టుక అని అడిగెను. అందుకు యేసు అతనితో ఇట్లనెను, 7 మార్లు మట్టుకే కాదు, 70 ఏళ్ల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నాను. అంటే సహోదరుల్ని మనం 7 మార్లు మట్టుక లేకపోతే ఎంతవరకు క్షమించాలి అని పేతురు అడిగితే, యేసు ప్రభు 7 మార్లు మట్టుకే కాదు, 70 ఏళ్ల వరకు మటుకు అని అంటున్నాడు. అంటే జీవితం మొత్తం కూడా సహోదరుని క్షమించాలి అని ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు నేర్పిస్తున్నాడు. చూడండి, మనము ఏదైనా చిన్న తప్పులు చేసినప్పుడు కానీ, ఏదైనా పాపం చేసినప్పుడు కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి లేదా మందిరానికి వచ్చి ఆయన సన్నిధికి వచ్చి మనము మోకరించి ప్రార్థన చేసి, ప్రభువా, నేను ఆ తప్పు చేసిన, ఈ తప్పు చేసిన క్షమించయ్యా అని అడిగినప్పుడు దేవుడు క్షమించి నీ మనస్సును నిమ్మలపరుస్తాడు. ఆయన రక్తంతో నీ పాపాన్ని కడగతుడు. ఆ విషయాన్ని నీకు తెలుస్తుంది. అలాగనే నువ్వు కూడా దేవుడు నిన్ను క్షమించలాగున నువ్వు కూడా ఇతరులను క్షమించాలి అని యేసు ప్రభు మనకి నేర్పిస్తున్నాడు. అందుకనే ప్రభు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. కావున పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూచుకొన గోరిన ఒక రాజును పోలి ఉన్నది. అతడు లెక్క చూచుకొన మొదలుపెట్టినప్పుడు అతనికి 10,000 తలాంతులు అచ్చియున్న ఒకడు అతని యొద్దకు తేబడెను. అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేనందున వాని యజమానుడు వారిని, వాని భార్యను, పిల్లలను, వానికి కలిగినది యావత్తును అమ్మి అప్పు తీర్చవలెనని ఆజ్ఞాపించెను. కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లింతునని చెప్పగా, ఆ దాసుని యజమానుడు కనికరపడి వారిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను. అయితే ఆ దాసుడు బయటకు వెళ్ళి తనకు 100 దేనారములు అచ్చియున్న తన తోటి దాసులలో ఒకని చూచి వాని గొంతు పట్టుకుని, నీవు అచ్చియున్నది చెల్లింపుము అనెను. అందుకు వాని తోటి దాసుడు సాగిలపడి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు చెల్లించెదనని వానిని వేడుకొనెను. గాని వాడు ఒప్పుకొనక అచ్చియున్నది చెల్లించు వరకు వారిని చెరసాలలో వేయించెను. కాగా వాని తోడి దాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తమ యజమానునికి వివరముగా తెలిపిరి. అప్పుడు వాని యజమానుడు వారిని పిలిపించి, చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకొంటివి గనుక నీ అప్పంతయు క్షమించి తిని. నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడి దాసుని కరుణింపవలనని ఉండెను కదా అని వానితో చెప్పెను. అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు అచ్చియున్నదంతయు చెల్లించు వరకు బాధపరచు వారికి వారిని అప్పగించెను. మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని యెడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ యెడల చేయుననెను. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ఎడల అపరాధం చేసిన వారిని ఖచ్చితంగా మనం క్షమించాలి. క్షమించకుండా ఉంటే మనము దేవుడు మనల్ని క్షమించడని దేవుడే మనకి తెలియజేస్తున్నాడు. అలాగనే మన సహోదరులు కూడా మనం క్షమించాలి, హృదయపూర్వకంగా క్షమించమని దేవుడు చెప్తున్నాడు. కనుక మనకు అపరాధం చేసినా సరే వారిని మనం క్షమించే వారముగా ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. అందుకనే ప్రభువు మిమ్మల్ని క్షమించినలాగున మీరును క్షమించుడి. మనం అందరం క్షమించాలి. దేవుడు ఇచ్చే కృపను మనం అందరము పొందుకోవాలి. దేవుడు అటువంటి కృప అందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడు అయిన దేవ, పరిశుద్ధుడు అయిన తండ్రి, అయ్యా, నువ్వు ఇచ్చిన ఈ గొప్ప క్షమాపణను బట్టి, క్షమించాలని నువ్వు చెప్పిన ప్రతి మాటను బట్టి నీ వందనాలు తెలియజేసుకుంటూ, ఎవరైతే ప్రార్థనలు ఏకీభిస్తున్నారో వారందరికీ నాయన క్షమించే గుణం దయచేయమని యేసుక్రీస్తునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.